Hello friends, welcome to CVK Railways. దక్షిణ మధ్య రైల్వేలో మనకి కరోనా రాకముందు ఉన్న ట్రైన్స్కి ఆయా రైల్వే స్టేషన్లో స్టాపేజ్ అయితే కల్పించారు కదా. కరోనా రాకముందు కొన్ని రైల్వే స్టేషన్స్కి కొన్ని ఇంపార్టెంట్ ట్రైన్స్కి అయితే స్టాపేజ్ ఉండేది. కాకపోతే కరోనా వచ్చిన తర్వాత ఆ స్టాపేజ్ అనేది లేదు. కాకపోతే దక్షిణ మధ్య రైల్వే తిరిగి ఆ స్టాపేజెస్ అనేది ఆయా రైల్వే స్టేషన్లో ప్రొవైడ్ అయితే చేస్తుంది. సో అందులో మనం చూస్తే కనుక మన గుంతకల్ డివిజన్ పరిధిలో చూస్తే ప్రధానంగా రాయలసీమలో మనకి train number 11311, 11312 Solapur Hassan Solapur express ట్రైన్కి ధర్మవరం స్టేషన్లో, అలాగే 12163 LTT Chennai central super ఫాస్ట్కి కోడూరు రైల్వే స్టేషన్లో, మరియు ఇటు హైదరాబాద్ డివిజన్లో చూస్తే కనుక జబల్పూర్ యశ్వంత్పూర్ జబల్పూర్ సూపర్ ఫాస్ట్కి మహబూబ్ నగర్ రైల్వే స్టేషన్లో, అలాగే CSMT Nagercoil express ట్రైన్కి గుత్తి, అలాగే రాజంపేట, కోడూరు రైల్వే స్టేషన్స్లో మరియు తాడిపత్రి రైల్వే స్టేషన్స్లో, పుణే కన్యాకుమారి జయంత జనతా సూపర్ ఫాస్ట్కి నందలూరు మరియు కొండాపురం రైల్వే స్టేషన్స్లో, అలాగే మచిలీపట్నం యశ్వంత్పూర్ కొండవీడు ఎక్స్ప్రెస్ ట్రైన్కి బేతంచర్ల మరియు దొనకొండ రైల్వే స్టేషన్స్లో బోత్ డైరెక్షన్స్లో, మరియు నర్సాపూర్ హుబ్లీ అమరావతి ఎక్స్ప్రెస్కి కురిచేడు రైల్వే స్టేషన్లో, అలాగే దొనకొండ రైల్వే స్టేషన్లో, భాగత్కి కోతి మైసూరు సూపర్ ఫాస్ట్ ట్రైన్కి ఆదోని రైల్వే స్టేషన్లో, అలాగే తిరుపతి ఔరంగాబాద్ ఎక్స్ప్రెస్ ట్రైన్కి ఎర్రగుంట్ల రైల్వే స్టేషన్లో, మరియు కాచిగూడ చెంగల్పట్టు ఎక్స్ప్రెస్ ట్రైన్కి కోడూరు రైల్వే స్టేషన్లో, అలాగే వాస్కోడగామా షాలిమార్ అమరావతి ఎక్స్ప్రెస్కి మరియు ప్రశాంతి ఎక్స్ప్రెస్కి దొనకొండ రైల్వే స్టేషన్లో, తిరుమల ఎక్స్ప్రెస్కి నందలూరు రైల్వే స్టేషన్లో, అలాగే చెన్నై సెంట్రల్ అహ్మదాబాద్ ఎక్స్ప్రెస్ ట్రైన్కి తాడిపత్రి రాజంపేట రైల్వే స్టేషన్స్లో, అలాగే కోడూరు రైల్వే స్టేషన్లో, మదురై LTT అలాగే చెన్నై సెంట్రల్ ముంబై మెయిల్ సూపర్ ఫాస్ట్ని రాజంపేట మరియు కోడూరు రైల్వే స్టేషన్స్లో, అలాగే 22179 LTT MGR Chennai central super ఫాస్ట్కి ఆదోని రైల్వే స్టేషన్స్లో స్టాపేజ్ అనేది కల్పిస్తున్నారు. సో ఈ యొక్క డీటెయిల్స్ అనేవి నేను మన ఛానల్ యొక్క కమ్యూనిటీలో పోస్ట్ చేస్తాను, అక్కడికి వెళ్ళి అబ్జర్వ్ చేయండి. సో టైమింగ్స్ అలాగే ఏ రోజు నుంచి ట్రైన్స్కి స్టాపేజ్ ఉంటుంది అనేది అక్కడ క్లియర్గా అయితే మీరు అబ్జర్వ్ చేయొచ్చు. ఈ స్టాపేజెస్ ప్రొవైడ్ చేయడానికి సంబంధించి మీ అభిప్రాయాన్ని అయితే కింద కామెంట్ రూపంలో చెప్పండి. Thank you for watching.